Welcome to National Telugu Media. Sardar Sarvai Papanna ఆశయాలను స్ఫూర్తిగా తీసుకోవాలి, చదువు ద్వారానే సమాజంలో మార్పు వస్తుంది. జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్. సమాజంలోని ప్రతి ఒక్కరు సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు స్ఫూర్తిగా తీసుకని ముందుకు వెళ్లాలని జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్ అన్నారు. సోమవారం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదో జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జిల్లా కలెక్టర్ సర్దార్ సర్వాయి పాపన్న చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాలవేసి నివాళులర్పించారు. సర్దార్ సర్వాయి పాపన్న ఆనాటి మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాకుండా ప్రజలలో పోరాట పటిమపై దశ, దిశ నిర్దేశం చేస్తూ వారికి న్యాయం చేసేందుకు కృషి చేశారని అన్నారు. సర్వాయి పాపన్న అట్టడుగు, బలహీనవర్గాల సంక్షేమానికి కృషి చేశారని, కోటలు కట్టించారని, సాగునీటి మీద పోరాటం చేశారని తెలిపారు. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ సమస్యలపై దృష్టి పెట్టి సమాజంలో వెలుగు నింపాలని, ప్రజలలో ప్రేరణ తీసుకొచ్చి సమాజంలో మార్పులు తీసుకురావాలని, అందుకు చదువు ఒకటే పరిష్కారం అని అన్నారు. చదువు ద్వారానే సమాజంలో మార్పు వస్తుందని, కొత్త తరానికి ఒక బలమైన జీవితాన్ని ఇవ్వడానికి కృషి చేయాలని కోరారు. వివిధ అభివృద్ధి పనులు, శాఖల వారి పనులు, విద్య, ఆరోగ్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని, సర్దార్ సర్వాయి పాపన్న చేసిన మంచి పనులను స్ఫూర్తిగా తీసుకుని పిల్లలకు చెప్పి వారిలో స్ఫూర్తి నింపాలని కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ పి రాంబాబు, బీసీ సంక్షేమ అధికారి ఎల్ శ్రీనివాస్, షెడ్యూల్ కులాల సంక్షేమ అధికారి దయానందరాణి, డిఆర్డీఏపీడీవి వి అప్పారావు, డిఈఓ అశోక్, జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్ రెడ్డి, సిపిఓ కిషన్, డిఎఫ్ఓ సతీష్, బొర్రా రాములు, గోపా జిల్లా ప్రెసిడెంట్ వెలుగురి గోవిందు, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా ప్రెసిడెంట్ వెంకన్న గౌడ్, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా సెక్రటరీ డాక్టర్ బంటు కృష్ణ, జర్నలిస్ట్ సంఘం జిల్లా సెక్రటరీ తన్నీరు రామప్రభు, బీసీ సంక్షేమ శాఖ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ కంచుకోట వెంకట్, పూసల సంఘం ప్రెసిడెంట్, బీసీ సంఘం నాయకులు డా రామ్మూర్తి, చలమల నరసింహ, సత్యనారాయణ పిళ్ళై అడ్వకేట్, టీఎన్జీఓస్ జిల్లా సెక్రటరీ దున్నశ్యాం, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డిపిసిడిఓ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులు కావచ్చు, వివిధ సంఘాల నుంచి వచ్చిన నాయకులు కావచ్చు, జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న అందరికీ, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు. సర్దార్ సర్వాయి పాపన్న గారు ఇదే ప్రాంతం, మనకి జనగాం అంటే గంటన్నర. ఇప్పుడు కోర్స్ ఆ టైంలో మనం దూరం అనుకోవచ్చు, కానీ సమయం కూడా ఎక్కువ లేదు. ఒక మూడు వందల సంవత్సరాల క్రితమే ఈ ప్రాంతంలో ఉన్న పరిస్థితులకి, ప్రజలకి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఒక దిశ, ఒక యుద్ధం అందరు కలుపుకొని ఒక డైరెక్షన్లో తీసుకోవడం, అది ఎందుకు ఇక్కడ ఉన్న ప్రజలకి న్యాయం జరగాలి, వారికి వాళ్ళ జీవితంలో వెలుగు నింపడానికి వారు అప్పుడు మొదలుపెట్టిన ఒక యుద్ధం, ఒక పోరాటం. అప్పుడున్న పరిస్థితిలో ముఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా అప్పుడు ఉన్న విషం పరిస్థితులకి ఫేస్ చేస్తూ చాలా గట్టిగా పోరాటం చేసి దాని తర్వాత హిస్టరీని గుర్తిస్తున్నాం. ఇంకా వెలుతురు రావాల్సిన అవసరం కూడా ఉన్నది, మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది, దాని నుంచి మోటివేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మాట్లాడినప్పుడు చాలామంది సామాజిక న్యాయం సంబంధించిన అంశాలు కావచ్చు, వెల్ఫేర్ యాక్టివిటీస్ కావచ్చు, వేరే వేరే విషయాలు మాట్లాడారు. చాలా సంతోషం. ముందుగా of course each and every one has some or the other priorities. వాళ్ళ పరంగా వాళ్ళు చూసిన సమాజంలో వాళ్ళు ఇచ్చిన ప్రయారిటీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కానీ అన్ని విషయాలు మాట్లాడిన విషయాలు అన్ని ప్రజలకు సంబంధించి, వాళ్ళ అభివృద్ధి సంబంధించి, వాళ్ళ వెల్ఫేర్ సంబంధించి. నేను ఈరోజు ప్రత్యేకంగా మీకు కోరేది ఏంటంటే, ఈ అన్ని అంశాలు మనం ముందు తీసుకుపోతూ దాంతోపాటు ఇప్పుడు సత్యనారాయణ గారు అడ్వకేట్ ఉన్నారు, వారు మంచి విషయాలు మాట్లాడినారు. చదివితే చాలా మార్పు వస్తుంది. మనం చేసే, మనం సాధించే విధానాలకి ఒక దిశ, ఒక బలం చదువు ద్వారా వస్తుంది. అటువైపు ప్రయాణం చేయడానికి ఇప్పుడు మీరు దాదాపు పెద్దవాళ్ళు, మీ చదువు వయసు అయిపోయింది, కానీ మనం ఇంకా కొత్త జనరేషన్, సూర్యాపేట యంగ్ జిల్లా ఉన్నది, తెలంగాణ రాష్ట్రం యంగ్ రాష్ట్రం ఉన్నది, మనమందరూ కూడా యంగ్ ఉన్నాం. చదివేసి కొత్త పిల్లలకి, వచ్చే తరాలకి ఒక బలమైన ఫ్యూచర్ ఇవ్వాలని మనం అందరూ ఖచ్చితంగా కృషి చేయాల్సి ఉంటుంది. నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నా. మళ్ళీ ఒకసారి ఈరోజు అఫ్ కోర్స్ డిపార్ట్మెంట్ పరంగా కావచ్చు, ప్రభుత్వం పరంగా కావచ్చు, వివిధ వెల్ఫేర్ యాక్టివిటీస్, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అది కూడా చాలా చేస్తూ ఉండాలి. ఇంకా చేయడానికి ఆస్కారం ఉంటే ఇంకా దాంట్లో మనం అందరు కలిసి రావాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఇంకా ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు కూడా మనం ఇంకా ముందు ముందు అడుగు వేసుకోవాలని కోరుకుంటూ ప్రత్యేకంగా సర్దార్ సర్వాయి పాపన్న మహానాయకులతో స్ఫూర్తి తీసుకొని వాళ్ళు స్టోరీస్ కావచ్చు, వాళ్ళు చేసిన బలిదానం కావచ్చు, వాళ్ళు చేసిన సాహసం కావచ్చు, ఆ స్టోరీస్ మన పిల్లలకి వచ్చే తరాలు కూడా తెలిసే విధంగా దాని నుంచి స్ఫూర్తి తీసుకొని, ఎందుకంటే మన ప్రాంతం నుంచి ఆ, ముందు వచ్చిన మహానాయకులు వాళ్ళు కాబట్టి ఆ స్ఫూర్తి తీసుకొని ముందు పోవాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి అందరికీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.